And four years back I took this Vestige opportunity, golden opportunity. So first నేను వెస్టేజ్ లో జాయిన్ జాయిన్ అయ్యేటప్పుడు only five to ten thousand income వస్తే చాలు అనుకున్నా. బట్ ప్రజెంట్ నేను five lakh plus income earn చేస్తూ ఉన్నా వెస్టేజ్ ద్వారా. సో నిజంగా వెస్టేజ్ లో జాయిన్ అయినప్పుడు ఈ అవార్డ్స్, రివార్డ్స్, రికగ్నిషన్స్, ఈ ల్యాక్స్ ఆఫ్ ఇన్కమ్ ఇవేవి కూడా మేము ఎక్స్పెక్ట్ చేయలేదండి. Just five to ten thousand income వస్తే చాలు అనుకున్నాం. బట్ ఈ ఫోర్ ఇయర్స్ లో కంప్లీట్ లైఫ్ చేంజ్ అయిపోయింది. మేము ఎన్నో ఫారెన్ టూర్స్ వెళ్తా ఉన్నాము, ఆ, ఎన్నో ప్రాపర్టీస్ మేము కొంటా ఉన్నాము, ఎన్నో కార్స్, ప్రాపర్టీస్, అండ్ మా ద్వారా ఎంతో మంది లైఫ్ కూడా చేంజ్ అవుతా ఉంది. అండ్ ఈ రోజు స్పెషల్ వచ్చేసి మనకు ఉమెన్స్ డే అండి. నిజంగా నేను ఎప్పటి వరకు ఎప్పుడు కూడా ఉమెన్స్ డే నేను అటెండ్ అవ్వలేదు. ఫస్ట్ టైం నేను ఉమెన్స్ డే అటెండ్ అవుతున్నా, అది కూడా మన ఆ, ఇండియా క్యాపిటల్ ఢిల్లీలో. సో ఇక్కడ మాకు అవార్డు ఇవ్వడం జరుగుతుంది, లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు అనేది ఇవ్వడం జరుగుతుంది. మన సెంట్రల్ గవర్నమెంట్ త్రూ మనం ఈ అవార్డు తీసుకుంటున్నాం. నిజంగా లైఫ్ ఎంత చేంజ్ అయింది చూడండి. ఇంతకుముందు ఒక నార్మల్ ప్రైవేట్ స్కూల్ టీచర్ ఇప్పుడు మన ఢిల్లీలో ఆ, మన సెంట్రల్ గవర్నమెంట్ త్రూ మేము ఒక అవార్డు తీసుకుంటున్నాం. సో ఎంత మంచి అవకాశం! ఈ అవకాశం మీ అందరికీ ఉందండి. మీ- మీరందరూ కూడా take a right decision. Thank you student.